ఉన్నారు వీరెవ్వరు కనుక వీరిని క్షమించమని మరి ప్రభువును మాట్లాడి ఉన్నారు. ఏడు మాటలు కూడా ఎంతో విలువైనవి, అమూల్యమైనవి. ఒక మనిషి బ్రతికినప్పుడు విలువ కాదు, కానీ కొంతమంది విలువగా ఉంటారు, విలువగా లేనిగా ఉంటారు. కానీ యేసు ప్రభు వారు మరి మన కోసం, నా కోసం ఈ లోకానికి వచ్చారంటే నేను రక్షించబడాలని, నా పాపాలు క్షమించాలని, నన్ను ఆ పరలోక భాగ్యంలో ఉంచాలని ఆయన ఆశపడి ఈ లోకానికి వచ్చాడు. ఎవరికి వాళ్ళమే మనం చెప్పుకోవాలి, నా కోసం వచ్చాడు, మన కోసం అని అందరితో మనం పోల్చుకోకూడదు. నా కోసం వచ్చాడు నా ప్రభు, తన మహిమనంతా విడిచిపెట్టి ఎవరు కూడా రాలేదు ఈ లోకానికి. కానీ ఆయన ఎంతో తగ్గించుకొని దీనునిగా, రిక్తునిగా, ఏమీ లేని వానిగా వచ్చాడంటే అది మనం ఆ ప్రేమను గ్రహించాలి. ఆ గ్రహించినప్పుడే మనం మనోనేత్రం తెరవబడితేనే యేసయ్యని చూడగలం, ఆయన వాక్యాన్ని హృదయంలో పెట్టుకోగలం. మరి ఆ మరి యేసు ప్రభు అని సిలువలో ఎంతో హింసించారు. హింసించినప్పటికీ కూడా ఆయన ఒక్క మాట కూడా నోరు తెరవలేదు. తెరిచాడండి ఆయన? ఒక్క మాట కూడా తెరవలేదు. ఎందుకంటే ఆయన నోరు తెరవలేడు. ఆయన ఆయన మాట్లాడలేడా? ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు ఈ లోకంలో ఉన్నప్పుడు. కానీ అవన్నీ కూడా నీ కోసం, నా కోసం, మనం రక్షించబడాలని. అలాగే మరి యేసు ప్రభువాని రెండో మాటగా మరి బందిపోటు దొంగలతో సిలువ వేశారండి. బందిపోటు దొంగలతో ఎందు మరి వాళ్ళైతే నేరం చేశారు. ఈ మన మన ఈ చట్ట ప్రకారం, మనం ఉన్న ఇప్పుడు చట్ట ప్రకారం అయితే ఏం చేస్తారు? నేరం చేసిన వాళ్ళని ఉరేస్తారు. కానీ అప్పుడు రోమా సైజ ప్రభుత్వం మరి అప్పుడు నేరం చేసిన వాళ్ళకి బాగా ఉరిశిక్ష ఎవరికి వేస్తారు? నేరాలు బాగా పెద్ద నేరాలు చేసిన వాళ్ళకంటే హత్యలు చేసిన వాళ్ళకి ఉరేస్తారు. అలాగే వాళ్ళు కూడా బండి బందిపోటు దొంగలంటే పూర్వం రోజుల్లో రాజుల కాలంలో ఏం చేసేవారంటే వాళ్ళు దారి కాచుకొని మరి అందరినీ చంపేసి వాళ్ళకు ఉన్నవన్నీ కూడా దోచుకునేవారు అనమాట. అలాంటి బందిపోటు దొంగలు వీళ్ళిద్దరూ కూడా. మరి వాళ్ళిద్దరి మధ్య అంటే యేసయ్య మరణంలో కూడా ఎంత తగ్గించుకున్నాడో చూద్దాం. అంతే కదండి. ఆయనని అంత పరిలోక మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడంటే ఆయన ఎంత తగ్గించుకున్నాడు. ఆఖరికి ఆయన మరణం కూడా ఇద్దరు బందిపోటు దొంగల మధ్య వేయబడింది. వాళ్ళైతే నేరం చేశారు, వాళ్ళు ఏసైతే వాళ్ళు సృష్టికర్త ఎవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదండి అప్పటి వరకు కూడా ఆ నేరస్తులకి. ఈయన సృష్టికర్తని, ఈయన మనల్ని రక్షించడానికి వచ్చాడని వాళ్ళకి తెలియదు. అలాంటి బందిపోటు దొంగలు వాళ్ళు నేరం చేశారు. కానీ యేసయ్య ఏ నేరము కూడా చేయలేదు. ఆయనకి సూది మోపినంత పాపము కూడా ఆయనలో లేదు. అలాగే లేఖనాలు చూసినట్లయితే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో చూద్దాం. వేలాడదీయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయన్ను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పాను. అయితే ఒక ఒకడేమంటున్నాడంటే, నువ్వు క్రీస్తువు కదా అంటే ఆయన ఆయన తెలీదు, సృష్టికర్తని రక్షకుడని రక్షించడానికి వచ్చాడని ఆ దొంగకు తెలియక నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనమని చెప్పాడు. అయితే మార్కు సువార్త కొంత చూద్దాం వాక్యాన్ని, ఎవరైనా చదవండి. మార్కు సువార్త పదిహేను ముప్పై రెండులో
ఇశ్రాయేలు రాజు క్రీస్తు ఇప్పుడు శిలువ మీద నుండి దిగి దిగి రావచ్చును, అప్పుడు మనము చూసి నమ్ముదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
ఇశ్రాయేలు రాజు.
ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఆయనతో సిలువ వేయని వాడు కూడా, మనం అనుకుంటాం ఒక దొంగ మంచోడు, ఒక దొంగ చెడ్డోడు అనుకుంటాం.
ఆయన.
ఆ దూషించిన దొంగే చెడ్డవాడు అనుకుంటాం. కానీ ఇద్దరు దొంగలు కూడా యేసయ్యని దూషించారండి. సిలువలో ఇద్దరు కూడా యేసయ్యని దూషించారని అక్కడ చదవబడింది. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై ఎనిమిది చదవండి.
మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలచుచు, దేవాలయమును పడగొట్టి మూడు దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము,
మూడు నిన్ను నువ్వే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే దిగుమని చెప్పుచు ఆయన్ను దూషించరి.
సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహాసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు.
ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు తన్ను తానే రక్ష
ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడనని చెప్పెను.
ఆయన ఆయనకి ఇక్కడ మళ్ళీ ఆఖరి మాట ఉంటుంది చూడండి.
ఆయన ఇష్టుడైతే ఆయన ఇప్పుడు వాణ్ణి తప్పించుచునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయన నిందించిరి.
చూసారు అక్కడ మాట గ్రహించారా? ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
అలాగే ఆయన నిందించి.
ఇద్దరు దొంగలు కూడా ప్రభువును నిందించారండి, ఇద్దరు దూషించారు, ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. నీవు క్రీస్తువు కదా, వీడు ఇతరులను రక్షించను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఎన్ని మాటలు మాట్లాడుతున్నా ఆయన ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పలేదండి.
ఆయన ఒక్క మాట కూడా సమాధానం చెప్పలేదు. ఎందుకంటే అది ప్రవ ప్రవ ప్రవక్తల ద్వారా యెషయా భక్తుడు, మీకా, మరి మత్తయి వీళ్ళందరూ ప్రవచించారు ముందే. ఆ ప్రవచనాలు నెరవేర్పు అన్నమాట ఇది. ఆయన అలాగా మరి ఆ వీటికి తల వంచారు. ఎందుకంటే నువ్వు నేను రక్షించబడాలని, ఆ దొంగలు కూడా మరి రక్షించబడాలని ఇద్దరు కూడా దేవునికి తెలియదని, దేవుడని ఈయనే క్రీస్తునని, ఆయన రాజ్యంతో వస్తాడని ఇంకా గ్రహించలేదు. గ్రహించలేదు కాబట్టి ఇద్దరు ఏం చేశారు? దూషించారనమాట. అలాగే యెషయా గ్రంథం యాభై మూడు తొమ్మిది చదువుదాం.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతని సమాధి నియమింపబడెను. ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు. అతని నోట ఏ కపటమును లేదు. అతను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. చూసారా, ఆయన జన్మించినప్పుడు ఆయనకు స్థలం లేదు. అంత సృష్టికర్తకి ఏంటి ఈయన తక్కువ, కానీ ఎంతో తగ్గించుకున్నాడు నీకోసం నా కోసం. జన్మించినప్పుడు స్థలం లేదు, మరణమైనప్పుడు కూడా ఆయనకి స్థలం లేదు. అరిమత యోసేపు అనే ఒక ధనవంతుని యొక్క సమాధి ఆయనకి మరణమైనప్పుడు అద్దెకు తీసుకున్నారండి. ఎంత గొప్ప మనసు, ఎంత గొప్ప జాలిపరుడంటే యేసయ్య. ఈరోజు నీవు నేను కూడా ఎన్నో తప్పులు చేసి మరి దినదినము కూడా మన మాటల్లో, చూపుల్లో, నడవడికలో మరి ఎన్నో మరి మనం తప్పులు చేస్తున్నప్పటికీ కూడా మనల్ని క్షమించుకుంటూ మనల్ని కాపాడుకుంటూ వస్తున్నాడంటే కేవలం ఆయన ప్రేమ అండి. మన మన ఇంట్లో ఎవరైనా చనిపోతే మనం ఏం చేస్తామండి? మన కుటుంబమే దుఃఖిస్తాం. కానీ మరి మా అంత ఇంకా మంచి మనిషి అయితే మన బంధువులు కూడా బాధపడతారు. కానీ యేసయ్య మరణం యావత్ సృష్టికి కూడా ఎంతో శుభకరమైనది అనమాట. ఆ శుభకరమైన దినం ఈరోజు నీవు నేను ఆయన సన్నిధిలో ఉండడం ఆయన కృప. ఈ దినం ఇచ్చాడంటే కేవలం ఏంటండి? ఆయన కృప. ఆయన కృప చొప్పున మనం ఇవాళ ఇక్కడ ఉండగలిగాం. మరి అలాంటి ఆయన అతడు మరణమైనప్పుడు కూడా ఏం చేశాడంటే భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. మరణమైనప్పుడు కూడా ఆయనకి స్థలం లేదు. మొదటి తిమోతికి రాసిన పత్రిక ఒకటి పదిహేను చూస్తున్నాం.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను.
వాక్యం నమ్మదగినదియు పూర్ణ.
చాలండి, చాలు. పాపులను రక్షించడానికి ఏం చేశాడండి?
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
ఈ లోకానికి ఎవరైనా వచ్చారా పాపులను రక్షణ, నిన్ను నన్ను రక్షించడానికి? ఎవరు ప్రాణం నీకోసం నా కోసం ఎవరు కూడా ఈ లోకంలో ప్రాణం పెట్టలేదు. కానీ ఆ బందిపోటు దొంగలు ఏం చేశారంటే, వీళ్ళందరూ వీళ్ళు క్రీస్తు కదా, నువ్వు నేను రక్షించుకుని మమ్మల్ని రక్షించుకోమని రక్షించమని చెప్తున్నారు. ఈ మాటలన్నీ కూడా వాళ్ళ హృదయంలో మరి వింటున్నారండి. అవన్నీ కూడా అంత బాధపడుతూ కూడా ఒక్క మాట కూడా మరి ప్రభువారు పలకపోయేటప్పటికీ, నేను నిజంగా ఈయన నీతిమంతుడు, ఈయన ఏ పాపము చేయలేదు, మరి అంత దూషించినా అంత కొట్టినా తిట్టినా మరి ఆయన వస్త్రాలు పంచుకున్నా కానీ ఒక్క మాట కూడా నోరు తెరవపోయేటప్పటికి అందులో దొంగ అంటున్నాడు, తెలుసుకున్నాడండి, ఈయన నిజంగా నీతిమంతుడు, ఈయన ఏ పాపము చేయలేదు, ఈయన ఈయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యంలోకి నేను నన్ను ప్రవేశపెడతాడని అతను మరి అతను కొట్టిన వాళ్ళని కూడా క్షమించాడు. అంత నరకయాతన అనుభవిస్తూ కూడా తండ్రి వీరేమిచున్నారు, వీరేం చేయుచున్నారో తెలియదు కనుక వీరిని క్షమించని చెప్పాడు అని గ్రహించి ఆ దొంగ మనసు మారిందండి. ఆ సిలువలో ఆయనకు రక్షణ లేదు, మారు మనసు లేదు, మరి బాప్తిసం లేదు. అయినా సరే దొంగ మనసు, బందిపోటు దొంగ మనసు, కుడివైపున దొంగ మనసు మారిందండి. రెండో వారి మనసు అలాగే ఉంది. కానీ ఆ గ్రహించాడు. యేసయ్య ఏం చేశాడు? ఈ దినాల్లో మనం ఎంతో మంది దైవ సన్నిధికి వస్తాం, కానీ గ్రహింపు ఎంతమందికి ఉంటుందండి? కొద్ది మందికే, కొద్ది మంది గ్రహిస్తారు. వస్తాం, వెళతాం, కానీ వింటాం, కానీ విడిచిపెట్టేస్తాం. కానీ విని దాని ప్రకారం నడుచుకుని ఆచరించే వాళ్ళు కొద్ది మంది ఉంటాం. వాళ్ళకే దేవుని రక్షణ కనపడుతుంది తప్ప మిగతా వాళ్ళకి ఆ రక్షణ కనిపించదు. అలాగే ఈ దొంగ కూడా ఏం చేశాడంటే, మరి సిలువలో ఆ యేసు ప్రభు వారిని చూసినప్పుడు, ఆయన తగ్గింపు స్వభావాన్ని చూసినప్పుడు, ఆయన క్షమించే విధానాన్ని చూసినప్పుడు ఏం చేశాడండి? ఆ దొంగ మనసు మారిపోయింది. ఆ మారిపోయి, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను తీసుకెళ్ళమని జ్ఞాపకం చేసుకోమన్నాడు. జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు ప్రభు వారు ఏం చెప్పారండి? లూకా సువార్తలో చదువుతాం. లూకా సువార్తలో ఇరవై మూడు నలభై మూడు.
నేడు నీవు
అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను ఆయన.
నేడు నీవు నాతో కూడా పరదైసులో నిశ్చయముగా.
వెంటనే ఆయన ఏం చేశాడండి? మరి ఆయన జన్మ మరి అందరినీ రక్షించింది, రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఆయన మరణం ద్వారా కూడా ఒక పాపిని రక్షించుకొని తీసుకుని వెళ్ళాడండి. యేసయ్యతో వెళ్ళే భాగ్యం పరదేశంలోకి. ఏమన్నాడు? నీవు నీ నాతో కూడా పరదేశంలో ఉంటావు అన్నాడు. పరలోకం వేరు, పరదేశం వేరు. పరదేశం అంటే నీతిమంతులు ఉండే స్థలం. మరి మనకంటే ముందుగా మరి నీతిమంతులు వెళ్ళారు కదా, ఆ నీతిమంతులు ఉండే స్థలంలోకి పరదేశంలోకి తీసుకెళ్ళమని దేవుణ్ణి కోరుకున్నప్పుడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అనేసి జ్ఞాపకం చేసుకున్నాడు యేసయ్య. యేసయ్యతో పరలోకం చేరండి. నిజంగా ఆ దొంగకి ఎంత ధన్యత గొప్పతనం వచ్చిందంటే, మరి అలాంటి గొప్ప ధన్యత, ఆ గొప్పతనం కూడా మనం పొందుకోవాలంటే ఈ లోకంలో మనం ఏం చేయాలి? భక్తిగా జీవించాలి, మన మనసును మార్చుకోవాలి. హృదయపూర్వకంగా ఆయన్ని వేడుకున్నప్పుడు మన హృదయంలో ఎటువంటి పాపం లేకుండా ఆయన ఎలాగైతే అందరినీ ప్రేమించాడో మనము కూడా అందరినీ ప్రేమించి మరి ఎవరి పట్ల కూడా మన ద్వేషం లేకుండా, ద్వేషం ఉంటే మరి పరలోకం చేరమని అమ్మగారు ఒకసారి మనకి ఒక ఉపమానం జరిగిన విషయం చెప్పారు. అలాగే మనం కూడా ఆ పాస్టర్ గారు చేరలేదు, కోపం పెట్టుకున్నాడు సంఘంలో ఒక బిడ్డ మీద. అలాగే మనం కూడా ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేకుండా మనం అందరం ఒక తండ్రి బిడ్డలం కనుక నిజంగా ఒకే ఆత్మతో మరి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించమంటాడు కనుక మనం ఆత్మతో సత్యముతో ఆరాధించినప్పుడు ఆయన రాజ్యంలోకి చేరడానికి ఆయన కృపించడం దేవుడు అయినాడు కనుక మనం అందరం కూడా ఏం చేయాలి?